రాష్ట్ర వ్యాప్తంగా సంచలనం సృష్టించిన ఎస్ఐబి సస్పెండెడ్ డీఎస్పీ ప్రణీత్ రావుని ఐదవ రోజు కూడా విచారిస్తున్నారు పోలీసులు. ఈ విచారణలో సంచలనాలు వెలుగులోకి వస్తున్నాయి. ఒక ప్రైవేట్ సైన్యాన్ని ఏర్పాటు చేసుకుని PraneethRao ఇష్టారాజ్యంగా వ్యవహరించారు. ఎస్ఐబిని తన సొంత పనుల కోసం వాడుకున్నారు. ఎవరి అనుమతి లేకుండా తమ పనులు చేయించుకున్నారు ఈ టీం సభ్యులు. కొంతమంది టీంగా ఏర్పాటు చేసుకుని ఎన్నో అక్రమాలకు పాల్పడినట్టుగా తెలుస్తోంది. 3 షిఫ్టుల్లో అధికారులను ఉపయోగించి ఫోన్ ట్యాపింగ్ కి పాల్పడ్డాడు PraneethRao. దీంతో ఆయనకు టీంలా పనిచేసిన వారిపై ఆరా తీస్తున్నారు పోలీసులు. అలాగే ప్రణీత్ కు సహకరించిన నలుగురు ఇన్స్పెక్టర్లకు కూడా నోటీసులు జారీ అయ్యాయి. మరోవైపు రాజకీయ సంబంధాలపైన కూడా కూపీ లాగుతున్నారు అధికారులు. ఇదిలా ఉంటే హైకోర్టులో PraneethRaoకు బిగ్ షాక్ తగిలింది. ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో పోలీస్ కస్టడీకి అప్పగిస్తూ కింది కోర్టు ఇచ్చిన ఆదేశాలను సవాల్ చేస్తూ PraneethRao వేసిన పిటిషన్ ని హైకోర్టు కొట్టేసింది. పిటిషనర్ తరపున సీనియర్ న్యాయవాది గండ్ర మోహన్ రావు కోర్టుకి వాదనలు వినిపించారు. సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ కి విరుద్ధంగా కస్టడీ విచారణ సాగుతోందంటూ కోర్టుకి నివేదించారు. అనంతరం పోలీసుల తరపున పబ్లిక్ ప్రాసిక్యూటర్ కూడా వాదనలు వినిపిస్తూ కింది కోర్టు ఉత్తర్వుల ప్రకారమే కస్టడీలో దర్యాప్తు కొనసాగుతోంది అని చెప్పారు.
ప్రతి ఒక్క ఐవీఎఫ్ క్లినిక్లో మేము మీకు ఈ డిస్కౌంట్ ఇస్తాము, ఆ డిస్కౌంట్ ఇస్తామంటారు.
కానీ మేము బిడ్డని ఇస్తాం అని ఎందుకు చెప్పడం లేదు? మనం ప్రామిస్ కోసం డబ్బులిస్తున్నామా లేదా తల్లిదండ్రులు కావడం కోసం చెల్లిస్తున్నామా?
నోవా ఐవీఎఫ్. దాగిన ఖర్చులుండవు. మీరు నమ్మగల నైపుణ్యం మాత్రమే.
పోలీస్ స్టేషన్లో కనీస వసతులు ఉన్నాయి అని చెప్పారు. 7 రోజుల కస్టడీలో 4 రోజులు పూర్తయ్యాయని, మిగిలింది 3 రోజులే కాబట్టి ఎలాంటి ఉపయోగం లేని ఈ పిటిషన్ ని కొట్టివేయాలని కోరారు. ఇరు వర్గాల వాదనలు విన్న కోర్టు PraneethRao పిటిషన్ ని కొట్టేసింది. దీంతో పోలీసులు PraneethRao విచారణను కొనసాగిస్తున్నారు. మరింత సమాచారాన్ని మా ప్రతినిధి ప్రణీత అందిస్తారు. PraneethRao పిటిషన్ ని కోర్టు కొట్టేసిన నేపథ్యంలో ఐదో రోజు కూడా విచారణ కొనసాగుతోంది. అయితే ఇవాళ బయటకు వచ్చిన కొత్త కొత్త అంశాలు ఏంటి?
అయితే ఈ రోజు ఏ టీంలో అయితే PraneethRao నియమించుకున్నాడో ఆ టీంలో ఉన్నటువంటి సభ్యులను పోలీసులు పిలిపించి వాళ్ళందరికీ కూడా నోటీసులు జారీ చేసి వాళ్ళందరినీ కూడా విచారిస్తున్నారు. అయితే ఆ టీంలో ఉన్నటువంటి వ్యక్తుల్లో అటు సిఐ స్థాయి నుండి కానిస్టేబుల్ వరకు ఉన్నారు. సో వాళ్ళందరినీ కూడా ఆల్రెడీ ఐడెంటిఫై చేసేశారు. మొత్తం ఎస్ఐబి కార్యాలయంలో అతని టీంలో ఉన్నటువంటి 30 మందితో పాటు వివిధ జిల్లాలలో ఏర్పాటు చేసినటువంటి వార్ రూమ్స్కి సంబంధించినటువంటి టీం మెంబర్స్ని కూడా ఆల్రెడీ పంజాగుట్ట పోలీసులు వాళ్ళందరికీ నోటీసులు జారీ చేసి విచారిస్తున్నటువంటి పరిస్థితి కూడా చూస్తున్నాము. అయితే ఈ మొత్తం వ్యవహారంలో కీలకంగా మారింది ఎస్ఐబి కార్యాలయం అని చెప్పొచ్చు. ఎస్ఐబి కార్యాలయం అంటేనే పూర్తిగా మావోయిస్ట్ కార్యకలాపాలకు సంబంధించినటువంటి యాక్టివిటీస్ చూడాల్సినటువంటి వింగ్. సో ఈ వింగ్కి కొన్ని స్పెషల్ ఫెసిలిటీస్ ఉంటాయి. అటు ఏదైనా మావోయిస్ట్కి సంబంధించినటువంటి థ్రెట్ పబ్లిక్కి ఉన్నప్పుడు వాళ్ళ కాల్ రికార్డింగ్స్ వినేటువంటి వెసులుబాటు ఉంటుంది. అది కూడా పూర్తిగా నోడల్ ఆఫీసర్ సహకారంతో ఒక టెలికమ్యూనికేషన్ అంటే ఎయిర్టెల్ కావచ్చు, బిఎస్ఎన్ఎల్ ఇటువంటి టెలికమ్యూనికేషన్స్ సహకారంతోనే ఆ కాల్ రికార్డింగ్స్ అన్నీ కూడా వినేటువంటి వెసులుబాటు ఉంటుంది. కానీ అఫీషియల్గా వాటిని చూపిస్తూ బ్యాక్ డోర్లో ఒక ప్రత్యేక సాఫ్ట్వేర్లను తెప్పించుకొని మావోయిస్టుతో కానీ అటువంటి ఏ పార్టీస్తో సంబంధం లేనటువంటి వ్యక్తుల ఫోన్లను ట్యాప్ చేశారు. వాళ్ళ రికార్డింగ్స్ అన్నింటినీ కూడా విన్నట్టు ఆల్మోస్ట్ దానికి సంబంధించినటువంటి ఆధారాలు పోలీసులు సేకరించారు. సో ఆ కోణంలోనే ఇతడు ఇచ్చినటువంటి ఆదేశాలను పాటించినటువంటి టీం మెంబర్స్ అందరినీ కూడా పిలిపించి విచారిస్తున్నారు. సో ఆల్రెడీ ఇంకా 2 డేస్ మాత్రమే కస్టడీ మిగిలి ఉంది. 5 డేస్ కస్టడీలో భాగంగా ఈ 2 డేస్లో అతని నుండి రాబట్టాల్సినటువంటి అన్ని వివరాలను కూడా పోలీసులు రాబడుతున్నారు. నేరుగా డీసీపీ వచ్చేసి ఉదయం 10:30కే డీసీపీ ఇక్కడికి వచ్చారు. బంజారాహిల్స్ పోలీస్ స్టేషన్లో ఒక ప్రత్యేక రూమ్లో ప్రణీత్ రావుని విచారిస్తున్నారు. దాదాపు 4 డేస్ నుండి కూడా ఇదే పోలీస్ స్టేషన్ వేదికగా ప్రణీత్ విచారణ కొనసాగుతుంది. సో ఈ బిఎస్ నుండి తరలించాలని అతడు హైకోర్టులో కూడా అప్పీల్ చేసుకున్నాడు. ఇక్కడ పడుకోవడానికి సరైనటువంటి వసతులు లేవనేటువంటి అంశాన్ని కూడా కోర్టు చేశాడు హైకోర్టులో. కానీ దీనికి కౌంటర్గా అటు పోలీసుల తరపున వారు ప్రజెంట్ బంజారాహిల్స్ పోలీస్ స్టేషన్లో అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయి, ఇక్కడ నుండి జైలుకు తరలించాల్సిన అవసరం లేదు అనేటువంటి అంశాన్ని కూడా చెప్పారు. సో PraneethRao పిటిషన్ని ఇవాళ ఉదయమే కోర్టు డిస్మిస్ కూడా చేసేసింది. ఇక 2 డేస్ కస్టడీలో మరిన్ని వివరాలు రాబట్టేందుకు పోలీసులు ప్రయత్నిస్తున్నారు.
Thank you Praneetha.